హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఎలుకల దేవాలయము ఎక్కడ ఉంది అనేది క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఒకరు కరెక్ట్గా చేసిండ్రండి. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చేస్తున్నా. ఎలుకల దేవాలయం ఎక్కడ ఉంది అంటే రాజస్థాన్లో ఉంది. ఇది కర్ణీమాత దేవాలయం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంది అంటే ఇక్కడ 20,000కు పైగా ఎలుకలు ఉంటాయంట. ఆ ఎలుకలకు నైవేద్యం పెట్టిన తర్వాతే భక్తులు తీసుకుంటారంట. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉందట. తెల్ల ఎలుకలు కనిపిస్తే శుభమని భావిస్తారంట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. కరెన్సీ నోటు పైన వినాయకుడి బొమ్మ ఉంటుంది. అది ముస్లిం దేశమైన కరెన్సీ నోటు పైన. ఆ దేశం ఏంటిది, ఆ దేశం పేరు కనుక తెలిస్తే మీరు కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.